రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. సాధిద్దాం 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 సాధిద్దాం. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు. కనీస మద్దతు ధర పదిహేను వేల క్వింటాల్ మద్దతు ధర వెంటనే, పదిహేను వేల మద్దతు ధర వెంటనే, పదిహేను వేల మద్దతు ధర వెంటనే. రైతుల ఐక్యత.
అతీతంగా మనం ప్రతి ఒక్కరం మన మన కొరకు మనం రేపు మెట్పల్లి మార్కెట్ యార్డ్ నుంచి అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దాకా పాదయాత్ర చేసి అక్కడ నిరసన తెలిపి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకు ప్రతి ఒక్క రైతు మనం కదిలి రావాలా. ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోమంటున్నాం. గతంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా పసుపుకు పూర్వవైభవం తీసుకొస్తాం, పసుపును గతంలో ఎట్లయితే పసిడికి పోటీ పడ్డదో అట్లా పోటీ పడేటట్టు చేస్తామని అన్నారు. మరి నిరుడేమో పెంచినాం, మేము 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 పెంచితేనే పెంచుదామని అన్నారు. మరి ఇవ్వడం దిగింది, మరి దిగితే మీరు మీరు దిగితేనే దిగిందా? మరి ఎట్లా అసలు ఏం జరుగుతుంది అసలు ఈ ప్రభుత్వాలకు? ఇప్పుడు గత ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వం అయినా మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు అన్న హామీలను నిలబెట్టుకోమంటున్నాం. ఇవాళ నిరుడు పదివేల దాకా పది పన్నెండు వేల రూపాయలు డ్రమ్ము కాస్తే ఒక్కొక్క రైతుకు ఈయోడు ఆరు నుంచి ఏడు వేలు కూడా, ఐదు నుంచి ఆరు ఏడు వేలు కూడా వస్తలేదు. నిరుడు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల దాకా ధర వలికితే ఈయోడు ఎనిమిది వేల నుంచి పదివేలకే మీరు అక్కడ వ్యవసాయ మార్కెట్లో లాక్ పెడుతుంది. ఆ ఎనిమిది వేలకు మండా పిల్లకు పదివేలు లాక్ పెడితే దానికన్నా కిందికే పోతున్నాయి. ఏమన్నా కొన్నా కూడా పదివేల ఒక వంద, పదివేల రూపాయి, రెండు రూపాయలు కొంటారు. మండకు ఎనిమిది వంద ఎనిమిది వేలు ఎనిమిది వేల ఒక వంద గంత పెడుతుర్రు. అంటే మీరు కేవలం రైతులను దగా పెడుతున్నారు తప్ప ఈ రైతు రాజ్యం, రైతు ప్రభుత్వాలు అనుకుంటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో గొప్పలు చెప్తున్నారు. మీకు మేము ఒకటే చెప్తున్నాం, ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే స్టార్ట్ చేయాలని, లేకపోతే ఇంకా దినదినం ఇంకా హీనంగా తయారవుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
జై జవాన్, జై కిసాన్. అనేక సంవత్సరాలుగా పసుపు రైతులను కలిసి పోరాటం చేసిన కారణంగా కేవలం పసుపు బోర్డు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వాలు కనీసం మద్దతు ధర లేకపోవడం కారణంగా పూర్తి రైతాంగం కనీసం పెట్టుబడి ఒక ఎకరానికి లక్ష యాభై వేల పెట్టుబడి రైతు పెట్టి పది నెలలు పండించి అనేక కష్ట నష్టాలకు కోర్చి ఈరోజు మార్కెట్కి తరలి తీసుకొని వస్తే కేవలం ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే క్వింటాల్ ద్వారా పలకడం కారణంగా మేము అనేక రకంగా ప్రభుత్వాలకు తెలియజేసిన పెడచెవిన పెట్టిన కారణంగానే రేపు చలో మెట్పల్లి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది రైతు ఐక్యవేదిక తరపున. కాబట్టి రైతాంగం అంతా మనం పూర్తిగా సంఘటితంగా పోరాడితే తప్ప ఈ ప్రభుత్వాలు మేల్కొంటలేవు. కాబట్టి రైతాంగం పెద్ద ఎత్తున రేపు తరలి వచ్చి పెద్ద ఎత్తున మనం ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి రైతాంగం ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్న, రైతాంగం ప్రతి ఒక్కళ్ళు పసుపెట్టిన ప్రతి రైతు తరలి వచ్చి అట్టి ధర్నాని విజయవంతం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని మేల్కొనే విధంగా చేయాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. కాబట్టి రేపు పది గంటలకు ఖచ్చితంగా మనం మెట్పల్లి మార్కెట్ యార్డ్లో అందరం కలుద్దాం, ఖచ్చితంగా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం మన కోసం మనం మన మద్దతు ధర క్వింటాల్ కనీసం ఇరవై ఏళ్ళ కింద అదే పదిహేను వేలు అడుగుతున్నాం, ఇప్పటికీ అదే పదిహేను వేలు అడుగుతున్నాం. ఆ పదిహేను వేల ధర కనీసమైనా ఇప్పటికైనా పెట్టి కొనాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ రైతాంగం తరపున కోరుతా ఉన్నా.
జై జవాన్.
జై కిసాన్.